హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మేము ఎక్కడికి బయలుదేరామని చూస్తున్నారా? ఈరోజు అయితే చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నామండి. మా చెల్లి వాళ్ళ చిన్న అబ్బాయి వచ్చేసి ఇంకా ఇంటర్ ఫస్ట్ ఇయర్ అండి, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడనమాట. అందుకని వాళ్ళు సెలబ్రేట్ చేస్తున్నారు. దానికోసం మమ్మల్ని అందరినీ పిలిచారు. మేము అందరం అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇంకా కాకినాడ అయితే వెళ్తున్నాం, బయలుదేరిపోయాము. ఇంకా అందరం చాలా హ్యాపీ అంటే హ్యాపీగా ఉన్నాం అన్నమాట. మంచి మార్కులతో అయితే పాస్ అయ్యాడు. ఇంకా అందరం అయితే బయలుదేరిపోయాము. ఇంక చెల్లి వాళ్ళ ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా చూసారా, ఇదిగో చెల్లి వాళ్ళ పెద్ద అబ్బాయి మాట. ఇంకా గేట్ అది తీస్తున్నాడు. ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా మేము అందరం ఇంకా చాలా ఎండలు అయితే ఎక్కువ ఉన్నాయండి. అసలు తట్టుకోలేకపోయాము, ఎండ చాలా ఎక్కువగా ఉంది. అలానే వచ్చామన్నమాట. ఇంకా చెల్లి వచ్చేసి ఇంక ఇదిగో వీడేమాట వాళ్ళ చిన్న అబ్బాయి పవన్ కుమార్. మంచి మార్కులతో అయితే పాస్ అయ్యాడు, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. ఇంక ఇక్కడైతే ఇంక అందరం అయితే ఇంక వచ్చేసి అయితే ఇంకా హాల్లో కూర్చున్నాము. వాడి మార్కులు అదే వాడి ఫొటోస్ అయ్యి నేను పిక్ యాడ్ చేస్తాను చూడండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. పిల్లలు అలా చదివి మంచి మార్కులు తెచ్చుకుంటే ఇంక అంతకంటే ఇంకేం కావాలి తల్లిదండ్రులకు వచ్చేసి. అందరం చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము. ఇంకా చాలా ఎండలో వచ్చాం కదా. ఇంకా చెల్లి అయితే ఇంకా కూల్ డ్రింక్స్ అది వేస్తుంది. ఇంకా అలాగే పనిలో పని చెల్లి వాళ్ళ ఇల్లు కూడా వీడియో తీస్తున్నాను, చూసేసేయండి. చాలా బాగా చదువుతారండి చెల్లి వాళ్ళ పిల్లలు ఇద్దరు. చాలా బాగా అంటే చాలా బాగా చదువుతారన్నమాట. ఇద్దరు ఫస్ట్లేమాట. ఇంకా చదువు విషయంలో చాలా అంటే చాలా బాగా చదువుతారు. ఇంకా ఆ హడావిడిలోనే నేను వచ్చేసి ఇంకా అలా అయితే కొంచెం కొంచెం వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా ఇక్కడైతే పిక్స్ అది యాడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి. వాడి మార్కులు అది చూసేయండి. ఇది చూసారా, మా చెల్లి చిన్న అబ్బాయి వాళ్ళ మార్కులు చూసారా ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా చదువుతాడండి. ఇంకా ఇది వచ్చేసి కాలేజీలో వచ్చేసి ఇదిగో ఇక్కడ ఫోటో చూసారు కదా. ఇంకా తల్లి పేరెంట్స్ని అందరినీ పిలిచి అయితే చాలా అభినందించారన్నమాట. చెల్లి అయితే ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. చూసారా, ఇక్కడ వీళ్ళందరూ మంచి మార్కులతో పాస్ అయ్యారు. ఇదిగో చెల్లి, మా మరిది గారు వీళ్ళందరూ ఇలా ఈ సైడ్లో నుంచున్నారు కదా. ఇంకా ఇది న్యూస్లో కూడా వచ్చింది, పేపర్లో కూడా వేశారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. వీడేనండి, చాలా అంటే బాగా చదువుతాడు. ఇంకా మార్కులు ఆడికి ఇంకా తక్కువగానే అనిపిస్తున్నాయి, ఆడు ఇంకా ఎక్కువ వస్తాయని అనుకున్నాడంట.
ఇంకా చదువుకునే పిల్లలకి ఇంకా మార్కులు కూడా తక్కువ అంటున్నారు. అసలు ఎంత ఎక్కువ మార్కులు వచ్చినా ఇంకా వాళ్ళకి తక్కువని అనిపిస్తుంది. ఇంకైతే ఇంకా సరదాగా అయితే గడిపేసాము. ఇంకా మా ఇంట్లో వచ్చేసి ఇంకా మా పిల్లలందరూ చాలా బాగా చదువుతారండి. ఇంకా అంటే మా ఇంట్లో వచ్చేసి మా అన్నయ్య అయితే చాలా బాగా చదువుతాడు. చిన్నప్పటి నుంచి అన్నింటిలోని ఫస్ట్ ఏమాట. అలాగే ఈ పిల్లలందరూ పడ్డారు చదువు విషయంలో, చాలా బాగా చదువుతారు మా పిల్లలు, మా చెల్లి వాళ్ళ పిల్లలు, మా తమ్ముడు వాళ్ళ పిల్లలు, మా అన్నయ్య పిల్లలు, వీళ్ళందరూ బాగా చదువుతారు అన్నమాట. పెద్దోళ్ళు చాలా బాగా చదువుతారు, చిన్నోళ్ళు ఇంకా బాగా చదువుతారు. చాలా తెలివైన వాళ్ళు అన్నమాట వీళ్ళందరూ. ఇది వచ్చేసి మా పెద్దోడు, అంటే మా చెల్లి వాళ్ళ పెద్ద కొడుకు. మీ అందరికీ హాయ్ చెప్పమని అంటున్నాను అనమాట నేను. ఇంకా అన్నయ్యకిలాగే పడ్డారండి, మా అన్నయ్యకిలాగా మేనమామలాగా పడ్డారన్నమాట వీళ్ళందరూ. అంత బాగా చదువులు చదువుతారు. ఇంకా మేమైతే మా అన్నయ్య ఎంత బాగా చదువుతాడో మేము ఆయన ఎంత ఎక్కువ మేము అంత తక్కువ అన్నమాట చదువులో వచ్చేసి. ఇంకా అన్నీ ముందు రోజులైతే అంటే అన్నీ గుర్తొచ్చినాయి అన్నమాట. మళ్ళీ మేము చదువుకున్న రోజులు ఇవన్నీ గుర్తొచ్చినాయి. ఇంకా అలాగే చెల్లి వాళ్ళ ఇల్లు కూడా నేను వీడియో తీసి అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి. చాలా నీట్గా అంటే చాలా నీట్గా పెట్టుకుంటుంది చెల్లి ఇల్లు వచ్చేసి. చూసారు ఎంత బాగుందో, చాలా చాలా నీట్గా పెట్టుకుంటుంది అన్నమాట. అన్నీ చాలా ఓపికగా సర్దుకుంటుంది, నాకంటే ఎక్కువ. ఇంకా పిల్లలందరూ ఇంకొక చోట చేరారు కదా, ఇంకా చాలా ఇంకా అల్లరి అల్లరిగా ఉంది, సందడిగా ఉందన్నమాట. ఇంకా ఇది వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కనుక మీకైతే తెలియట్లేదు, కాకపోతే చాలా గోల గోలగా ఉంది ఇల్లంతాని. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా చికెన్ బిర్యానీ అయితే చేశారు, మా మరిది గారు చేశారు. మా మరిది గారు సూపర్గా వండుతారు అన్నమాట. ఇంకా అసలు ఇంకా రెస్టారెంట్లో తెచ్చినట్టే ఉంటుంది, అంత టేస్ట్గా చాలా బాగా చేస్తారు. ఇదిగో ఆయనే చేశారు. ఇంకా నేనైతే వీడియో తీస్తున్నాను ఏమేమి చేశారా అంటే మేమే చెప్పేసాం హెవీగా ఏమి చెయ్యొద్దు, ఎండాకాలం కదా, అంత హెవీగా తినలేము, ఎక్కువ రకాలు కూడా వద్దు, ఇలా సింపుల్గా చేసేయండి అని చెప్పాము. అందుకే పాపం ఇలాగా చికెన్ గ్రేవీ, చికెన్ బిర్యానీ అయితే చేశారన్నమాట. ఇంక ఎండలకి అస్సలు తినలేకపోతున్నాము, ఇంక అందుకని ఇలా సింపుల్గా చేసేసారు. అసలు చెప్పాలంటే ఈ సంతోషంలో అసలు తినాలని కూడా అనిపించలేదు, ఆకలి వేయలేదన్నమాట. ఇక్కడ చూసారా మా పిల్లలు అల్లరి. ఇంకా ముగ్గురు అన్నయ్యలు కదా, మా అమ్మాయి ఒక్కతే మాట ఆడపిల్ల. ఎందుకంటే మా చెల్లికి వచ్చేసి ఇద్దరు అబ్బాయిలే, నాకైతే అబ్బాయి అమ్మాయి, తమ్ముడికైతే ఇద్దరు ఆడపిల్లలు, అన్నయ్యకి కూడా అబ్బాయి అమ్మాయి మాట. ఇంక ఇలా ముగ్గురికి ఇంకా ముద్దుల చెల్లి కదా, ఇంకా అల్లరి చేస్తుంది. ఇంకొక పక్కన నేను అలాగే వీడియో తీస్తున్నాను.
ఇంకైతే మా అమ్మాయి అయితే అస్సలు వీడియో ముందుకైతే రాదు, అసలు వద్దు వద్దని పేచీ పెట్టేస్తుంది. ఇంకా పిల్లలందరూ అయితే కొంచెం వద్దు అన్నా కూడా నేను వీడియో తీసుకుంటాను రా అని చెప్పేసి అన్నాను. సరే పెద్దమ్మ అనేసి అన్నారన్నమాట. ఇక్కడ చూసారా చెల్లి ఎంత నీట్గా సర్దుకుందో, భలే ముచ్చటగా ఉంటుంది ఇల్లు వచ్చేసి మా చెల్లి వాళ్ళ ఇల్లు. చూసారు ఎంత నీట్గా ఉందో. ఇంకా ఇక్కడైతే ఇంకా కొంచెం కొంచెంగా అలా వీడియో తీసైతే ఇంకా తీస్తున్నాను వీడియో, ఎందుకంటే ఇంకా చూస్తారు కదా మీరు సరదాగా, అంటే చెల్లి వాళ్ళ ఇల్లు ఎలా ఉందని చెప్పేసి అందుకోసం తీసాను వీడియో వచ్చేసి. ఇది ఒక రూమ్ అన్నమాట. అంటే ఇది కూడా బెడ్రూమే, కాకపోతే ఇంకా అలా ఒకటే బెడ్రూమ్ వాడతారు. ఈ బెడ్రూమ్లో వచ్చేసి ఇంక ఇలాగ డ్రెస్సింగ్ టేబుల్ అలా ఇంక ఇలా పెట్టేసుకుంటారు. ఇంకా ఈ ఒక్క బెడ్రూమ్లోనే ఇంకా ఒక బెడ్రూమే వాడతారు. ఇంకోటి వచ్చేసి ఇంకా అలా ఇంకా అలా వాడతారు అన్నమాట. ఇది వచ్చేసి ఇంకా హాల్లోని. ఇంకా వాళ్ళ ఫొటోస్ అయితే సరదాగా నేనైతే వీడియో తీస్తున్నాను. చూసారా వాళ్ళ చిన్నప్పుడు ఫొటోసు. చెల్లెళ్ళ పెద్ద అబ్బాయి వచ్చేసి ఇంకా బీటెక్ చదువుతున్నాడు. చెల్లి వాళ్ళ మా పెద్ద అబ్బాయి కంటే మా అబ్బాయి పెద్దోడు అనమాట. తర్వాత మా చెల్లి వాళ్ళ పెద్ద అబ్బాయి, ఇంకా తర్వాత సెకండ్ వచ్చేసి ఇంకా మా తమ్ముడు వాళ్ళ అమ్మాయి అన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా ఇప్పుడు ఫస్ట్ వచ్చాడని చెప్పాను కదా, తను మా అన్నయ్య కొడుకు. తర్వాత మా అన్నయ్య, తర్వాత మా అమ్మాయి, తర్వాత మా అన్నయ్య కూతురు, ఇంకా లాస్ట్ వచ్చేసి ఇంకా మా తమ్ముడు చిన్న కూతురు అన్నమాట. ఇంకా తనే మా ఇంట్లో చిన్నది. ఇంక ఇప్పుడు మా అమ్మాయి కూడా 10th రాసింది కదా, ఇంకా ఆ అమ్మాయిది వచ్చేసి వచ్చే నెల తెలుస్తుంది. ఇంక అందరం భోజనం దగ్గర అయితే కూర్చున్నాము. బిర్యానీ అంటే చాలా సూపర్గా ఉందండి. ఇంకా అందరం ఇంకా భోజనాలు అయితే ఇంకా చేసేసాము. ఇంకా అందరం వచ్చేసి ఇంకా మా చెల్లి వాళ్ళ చిన్న అబ్బాయికి అయితే ఇంకా అందరం తినిపించేసాము. ఇంకా వాడు మళ్ళీ వేరే ప్లేట్లో తినవలసిన అవసరం లేదన్నమాట, మేము అందరం తినిపించేసాము వాడికి. చాలా అంటే చాలా హ్యాపీగా అయిపోయిందండి. అంటే కొంచెం ఇంకా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాం, కొంచెం మంది పిల్లలు బాగా చదువుతారు, కొంచెం మంది పిల్లలు బాగా చదవరు.
అందరూ ఒకలా ఉండరు కదా. కొంచెం మంది బాగా చదివి మార్కులు తెచ్చుకుంటారు, కొంచెం మంది ఫెయిల్ అయిపోతారు. దయచేసి పిల్లల్ని ఎవరు తిట్టద్దండి, ప్లీజ్ అండి. పాపం అసలు వాళ్ళు ఎందుకంటే మార్కులు రాలేదు, ఫెయిల్ అయిపోయిన బాధ ఎక్కువ ఉంటుంది. ఆ బాధలో మనం తిట్టేస్తే ఏంటంటే వాళ్ళు ఇంకా బాధపడతారు. అందుకని దయచేసి పిల్లల్ని ఒకవేళ మార్కులు తక్కువ వచ్చినా కానీ ఫెయిల్ అయినా కానీ ఏమనద్దండి. మనం ఏమనకుండా ఉంటేనే వాళ్ళ మంచి మార్పు వచ్చేస్తుంది. అయ్యో చూడు నాకు మార్కులు రాలేదు, నేను ఫెయిల్ అయిపోయినా అయినా కూడా అమ్మ నాన్న ఏమనలేదు అని చెప్పేసి ఇక మీదట మా ఇంకా బాగా చదవాలి అని వాళ్ళకే ఒక ఇది వస్తుంది. అంతేగాని మనం అస్సలు తిట్టకూడదు పిల్లల్ని ఎప్పుడూని. ఎందుకంటే మనం అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారండి అసలు. అందుకోసం దయచేసి పిల్లలు ఎవరిని ఏమీ అనద్దు, వాళ్ళు చాలా బాధపడతారు. చాలా బాధపడి మళ్ళీ ఏమైనా చేసుకుంటే మనకు చాలా బాధగా ఉంటుంది కదా. దయచేసి అందుకోసమే చెప్తున్నాను, ఏమనుకోకుండా దయచేసి ఒకవేళ పిల్లలకి మార్కులు తక్కువ వచ్చినా ఫెయిల్ అయినా దయచేసి ఏమనద్దు. వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ ఎగ్జామ్ రాసుకుని వాళ్ళు ఎలాగోకలా మార్కులు తెచ్చుకుంటారు. అదే వాళ్ళు మనం తిట్టామంటే వాళ్ళు ఏదైనా చేసుకున్నారంటే వాళ్ళు మళ్ళీ మనకు ఉండరు కదా. అందుకోసం చాలా జాగ్రత్తగా చూసుకోండి పిల్లల్ని. వాళ్ళు చిన్న మనసు అండి, ఏదన్నా అన్నా కూడా తట్టుకోలేరు పాపం. మిగతా వేరే వాళ్ళ ముందు కూడా పిల్లల్ని అంటే పోల్చకూడదు అన్నమాట. వాళ్ళు చూడు ఫస్ట్ వచ్చారు, వాళ్ళు ఇలా వచ్చారు అలా అని ఎప్పుడు అనకూడదు. మన పిల్లల్ని మనమే సపోర్ట్ చేసుకోవాలి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మేమైతే ఇంటికి వచ్చేసాం. చాలా అంటే చాలా అలసిపోయాం, ఎండ దెబ్బ తినేసాము. బయట అందరికీ.